Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నానండి. రండి, యాకోబు పత్రికలో 1వ అధ్యాయంలో 20వ వచనంలో ఉన్న మాట మీకు తెలుసు కదా. అక్కడ ఎలా రాయబడిందంటే, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. చాలాసార్లు మీరు చదివి ఉంటారు కదా, నరుని కోపం దేవుని నీతిని నెరవేర్చదు. మరి భార్యాభర్తల మధ్యలో కోపం ఎందుకు ఉంటుంది? ఎంతసేపు ఉండాలి? ఎంతసేపు ఉంటుంది? ప్రతిదానికి కోప్పడే భార్య లేదా కోప్పడే భర్త, ఈ ఈ ఈ యాటిట్యూడ్, ఈ వైఖరి వాళ్ళ పిల్లల మీద ఎంత ప్రభావం చూపిస్తుందో తెలుసా? ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 31వ వచనంలో లేఖనం చాలా స్పష్టంగా చెప్పిన మాట, కోపాన్ని విసర్జించాలి. దేవుని నమ్మిన వారికి దేవుని నమ్మని వారికి ఉన్న వ్యత్యాసం అదే. భార్యాభర్తలుగా మీరు కోప్పడే వారిగా ఉన్నారనేది నా ప్రశ్న ఈరోజు. కోప్పడతారు. నేను చాలా ఫ్యామిలీస్ మేము కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు కోపం ఎక్కువ అండి, కోపం ఎక్కువ అండి, కోపం ఎక్కువ అండి. కోపం ఎక్కువగా ఉంటే నువ్వు దేవుని బిడ్డ ఎలాగైతావు? నీ ఒత్తిడి ఉండొచ్చు, నీకు సమస్యలు ఉండొచ్చు, నీకు ఆర్థికపరమైన సమస్యలు ఉండొచ్చు, లేదా అనారోగ్య సమస్యలు ఉండొచ్చు, లేదా ఏదైనా ఉండొచ్చు. కానీ కోపంతో కాదు జయించాల్సింది. నరుని కోపం దేవుని నీతి నెరవేర్చదు. దయచేసి మీరు కోపడకండి. ప్రేమగా మృదువుగా ప్రతి పరిస్థితిని సరిచేసుకోండి. దేవుడు దీవించును గాక. ఆమేన్.